Welcome to right nine media. నేను మీ పుండరీకాక్షుడు. మనం ఇప్పుడు ఒక బ్రేకింగ్ న్యూస్తో అయితే మీ ముందుకు వస్తున్నాను. గతంలో కూడా రైస్ మిల్లర్స్ మీద నేను ఎన్నో వార్తలు రాశాను. దానికి అధికారులు స్పందన అయితే లేదు, స్పందన లేదని చాలా సమయాల్లో చెప్పాను. అయితే విషయం ఏంటంటే, పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలం అల్లంపురంలో వెంకటరామన్న రైస్ మిల్లో అవినీతి జరుగుతుంది. ఏదైతే ఫుడ్ కార్పొరేషన్కి సంబంధించిన ధాన్యాన్ని ఆడి రైస్ని అయితే ఫుడ్ కార్పొరేషన్కి అయితే ఈ మిల్లు యజమాని పుట్టా కొండలో అయితే అందించాలి. అందులో జాప్యం జరిగింది, అందులో అవినీతి జరిగిందని కూడా నేను పదే పదే గంట పదంగా గతంలో కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో నిన్ననే నిన్న సాయంత్రం ఆ పెంటపాడుకు చెందిన డిప్యూటీ డిప్యూటీ తహసీల్దార్ వెంకటరామన్న రైస్ మిల్లో రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్ చేసి అక్కడ అసలు ధాన్యం నిల్వలు ఉన్నాయా, బియ్యం నిల్వలు ఉన్నాయా అని ఆవిడైతే పరిశీలించడం జరిగింది. ఆ పరిశీలనలో సంఘటన అయితే వెలుగు చూసింది. అదేమిటో కాదు, సుమారు ఇరవై ఆరు కన్సల్మెంట్ల బియ్యాన్ని ఏదైతే ఉందో వెంకటరామన్న రైస్ మిల్ ప్రొపరేటర్ పుట్టా కొండలరావు ఉన్నారో వారంతా కూడా ఫుడ్ కార్పొరేషన్కి వేయలేదు, సొంతానికి వాడుకున్నారు. ఏదైతే ధాన్యం రైతుల నుంచి సేకరించిన ధాన్యాన్ని తను సొంతంగా అమ్ముకున్నాడు అనే ఆరోపణలు మనం చేస్తాం. అది నిజమైంది. ఆ నేపథ్యంలో నిన్నైతే డీటీ వెళ్ళడం జరిగింది. వెళ్ళి అక్కడ చూసి ఒక నివేదిక అయితే ప్రభుత్వానికి అదే కలెక్టర్కి కూడా అందజేయడం. అదేంటో కూడా మనం మాటలు చేద్దాం. అసలు డీటీ ఏం చేస్తుందని కూడా అప్పుడు మనం వార్త కూడా ఇచ్చిన సందర్భం అయితే ఉంది. ఆ డీటీ అవ్వచ్చు, డిఎస్ఓ కావచ్చు, డీటీ డిఎస్ఓ కావచ్చు, ఏఎస్ఓ కావచ్చు, వీరంతా కూడా ఏం చేస్తున్నారు? వీరంతా కూడా ఆమ్యామ్యలకు ఆశపడి ఏమీ చేయట్లేదని కూడా మనం చెప్పొచ్చు. అయితే వీళ్ళంతా కూడా లంచగొండిగా మారుతున్నారని ప్రజలైతే చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు పశ్చిమ గోదావరి జిల్లాలో ఇంచుమించుగా ఇరవై నాలుగు రైస్ మిల్లలో ఇదే తంతు ఉంది అని చెప్పడానికి కూడా మన Right nine media అయితే ఒక అడుగు ముందుకేసి అంత సేకరణలో సేకరణలో అయితే ఉంది. అయితే అయితే ఈ రోజు ఈవినింగ్ అయితే అసలు ఎన్ని మిల్లులు ఎంత ఇవ్వాలనేది కూడా మీ ముందు అయితే ఉంచుతాను. అయితే ఇక్కడ ఒక అడుగు ముందుకేసి డిప్యూటీ తహసీల్దార్ ఎవరైతే పెంటపాడు డిప్యూటీ తహసీల్దార్ ఉన్నారో ఆవిడైతే ఒక అడుగు ముందుకేసి చెప్పింది. అయితే ఇంకా ఇరవై నాలుగు మిల్లులు ఉన్నట్టయితే మనకైతే సమాచారం ఉంది. ఈ ఇరవై నాలుగు మిల్లుల గురించి అసలు అధికారులు ఏం చేస్తున్నారు? అధికారులు పట్టి పట్టినట్టు ఉన్నారా, లేకపోతే ఆమ్యామ్యాలకు ఆశపడి అధికారులు రైడ్ చేయట్లేదా? రైడ్లు చేస్తే అసలు ఎన్ని మిల్లులు బయటకు వస్తాయి? ఇదంతా కూడా ప్రభుత్వానికి చెందిన సొమ్ము. ఈ ప్రభుత్వానికి చెందిన సొమ్ము అంతా కూడా వీళ్ళంతా కూడా దొడ్డిదారిన మేసేస్తున్నారని కూడా చెప్పొచ్చు. అంటే ఇటువంటి వర్డ్స్ మనం వాడకూడదు, అయినప్పుడు కూడా మనం వాడాలి. ఇటువంటి పందికొక్కుల్ని ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి కటకటాలు పాలు చేయాలి. ఏదైతే గవర్నమెంట్కి వీళ్ళంతా కూడా వేయవలసిన దా బియ్యాన్ని వెంటనే ఏసీలకు కూడా చేయాలని అడుగుతున్నారు. వీళ్ళంతా కూడా ప్రజలంతా కోరుతున్నారు. ఈ నేపథ్యంలో అసలు అధికారులు ఏం చేస్తారు?
మనం అలాగే ఈరోజు కలెక్టర్ గారిని కూడా కలిసే ప్రయత్నం అయితే ఈ Right nine media చేస్తుంది. అసలు ఇదంతా కూడా ఒక ఎత్తు అని మనం గతంలో కూడా చెప్పాం, అయినప్పుడు కూడా ఎవరైనా లేదు. ఇదే కాకుండా ఇరవై నాలుగు రైస్ మిల్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇరవై నాలుగు రైస్ మిల్లో కూడా ఏకకాలంలో రైడ్ జరిగితే ఇంచుమించుగా ఎవరైతే రైస్ మిల్లు ఆ ముసుగులో దొంగలు ఉన్నారో వాళ్ళంతా కూడా బయటకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తాం. ఇదే కాకుండా ఏదైతే ఫుడ్ కార్పొరేషన్కి వీళ్ళు రైస్ చేస్తారో దాంట్లో కెనాల్స్ కలపడం, ముఖ్యంగా కెనాల్స్ కలపాలి. కెనాల్స్ అంటే ఏం లేదు, పౌష్టికాహారం అని మనం చెప్పుకోవచ్చు. ఆ పౌష్టికాహారాన్ని వంద కేజీలకు ఒక కేజీకి గాను ఇంచుమించుగా కెనాల్స్ కలుపుతారు. ఆ కెనాల్స్ని గవర్నమెంట్ ఇవ్వడంలో జాప్యం జరిగింది. ఎందుకు ఇవ్వట్లేదు గవర్నమెంట్ అంటే, గవర్నమెంట్ ఇవ్వట్లేదనే జాప్యంతోనే మేమంతా కూడా సకాలంలో బియ్యాన్ని ఫుడ్ కార్పొరేషన్కి ఇవ్వలేకపోతున్నామని ఇంకో కోణంలో కూడా కొంతమంది రైస్ మిల్లర్స్ అయితే మన దగ్గర అయితే చెప్పడం జరిగింది. వాళ్ళు ఎవరో కూడా గోప్యంగా ఉంచుతాం అన్నీ కూడా మీకు మరో ఎపిసోడ్లో ఖచ్చితంగా మీకు ఏ మిల్లులో ఎంత అవినీతి జరిగింది, ఎంత దొడ్డిదారిన బొక్కేశారన్నది కూడా మీ ముందుకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. చూస్తున్నామండి మీ అభిమాన ఛానల్ Right nine media.